Akshara News స్వాగతం. వార్తలు చదువుతుంది మీ దీపిక.
నమస్కారం. అందరు కూడా నమస్కారం. జగిత్యాల పట్టణ ప్రజల ఆకాంక్ష జగిత్యాల పట్టణ అభివృద్ధి, అదేవిధంగా మౌలిక వసతుల కల్పన, దాంతోపాటుగా రాయికల్ పట్టణం కావచ్చు, ప్రతి వాళ్ళకు కూడా అభివృద్ధి కావాలి, ప్రణాళికాబద్ధంగా పట్టణం అభివృద్ధి కావాలనే ఆలోచన ఉంటుంది. మరి దీంట్లో భాగంగా మరి గత ప్రభుత్వంతో ఉన్న సందర్భంలో, ఎమ్మెల్యే ఉన్న సందర్భంలో రెండు వేల ఇరవై ఒకటిలో జగిత్యాల పట్టణంలో చాలా ప్రాంతాలలో విజయపూర్ కావచ్చు, శంకులపల్లె కావచ్చు, కొండాల గార్డెన్ కావచ్చు, బట్టివాడ కావచ్చు, వీకేబీ కావచ్చు, అన్నిటికంటే ముఖ్యంగా వీకేబీ ఫంక్షన్ హాల్ ముందు, అన్నిటికంటే ముఖ్యంగా యావర్ రోడ్ విషయంలో నేను మొన్న ప్రెస్ మీట్లో చెప్పినట్టు అది ఎనభై ఫీట్లు కమర్షియల్ అంటే దుకాణాలు ఉన్న కాడ ఇండ్లని, పార్కు, ట్రాన్స్పోర్ట్ జోన్ కాడ, కమ్యూనికేషన్ జోన్ కాడ షాపులు, ఈ రకంగా ఉన్న విషయాన్ని మీ దృష్టికి తీసుకొచ్చిన మీ మీడియా ద్వారా చెప్పినాం. అవన్నీ కూడా రెండు వేల ఇరవై ఒకటిలోనే ఇటు వీకేపీ ఫంక్షన్ హాల్ ముందు కట్టమిషన్ చొక్కారావు ఇల్లు అంటారు, ఇంకా చాలా ఉన్నాయి అక్కడ. ఇంతకుముందు కవితమ్మ గారి ఇల్లు కూడా ఉండింది, కొండల గార్డెన్ ముందు కావచ్చు, పట్టివాడ దగ్గర కావచ్చు, మన విజయపురి కాలనీ, శంకులపల్లె, అవన్నీ కూడా పర్మిషన్లు రాకపోతుండే. బట్టివాడ మన కాలేజు వెనుక దిక్కు స్కూల్ జోన్ ఉంది దాన్ని. ఈ విశ్వ వీకేపీ ఫంక్షన్ హాల్ ముందు అదంతా కూడా పెట్రోల్ పంప్ వెనుక దిక్కు హాస్పిటల్ జోన్ ఉంది. అట్లనే ఇండస్ట్రియల్ జోన్, రైల్వే జోన్ అని చెప్పి మన ధరంపూర్ రోడ్ ఉండే, కొండాల గార్డెన్ దగ్గర అదేదో పేరు పెట్టి ఉండింది. అవన్నీ కూడా పర్మిషన్ రాకుండా అందరూ కట్టుకున్నారు రకరకాలు, లేదా ఇల్లీగల్ పర్మిషన్స్. మరి చాలా మటుకు కూడా రెండు వేల ఇరవై ఒకటిలో జీవో తీసుకొస్తూ జగిత్యాల ప్రజలే కాదు జిల్లా ప్రజలకు యావర్ రోడ్ పెద్దగా కావాలని చెప్పి ఎప్పటి నుండో ఉంది. కోరుట్ల మెట్పల్లి అయితే తొంభై ఏడు తొంభై ఎనిమిది మధ్యలోనే కోరుట్ల మెట్పల్లి వంద ఫీట్లు అయిపోయినాయి. ఇక్కడ అప్పటి నుండి చేయకపోతే నేను రెండు వేల పద్దెనిమిది చివరిలో గెలిచిన తర్వాత ఇరవై ఒకటిలో ఆ జీవో తీసుకొచ్చాం. వంద ఫీట్లే కాదు, అది మొత్తం కమర్షియల్, లోపలికి కూడా సందులు ఉంటాయి. యాభై రోడ్డు అక్కడి నుంచి ధర్మపురి రోడ్డు దాకా అవన్నీ కూడా వంద ఫీట్ల వరకు, వంద మీటర్ల వరకు, ఇదేమో వంద ఫీట్ల రోడ్డు, లోపల వంద మీటర్ల వరకు కమర్షియల్ ఉంచాలి అని చెప్పి జీవో తీసుకొచ్చాం.